కోడుమూరు అనే ఊరిలో ఒక జంట తమ పది ఏళ్ల కుమారుడితో కలిసి జీవించేవారు.
నాన్న, స్కూల్కి వెళ్తున్నాను, డబ్బులు ఇవ్వండి.
వాళ్ల కుమారుడు ప్రతిరోజూ పాఠశాలకు వెళ్ళేటప్పుడు చిరుతిళ్ల కోసం డబ్బులు అడిగి తీసుకెళ్లేవాడు.
నాన్న, డబ్బులు.
డబ్బులేంట్రా డబ్బులు? డబ్బు లేవు, ఏమి లేవు, స్కూల్కెళ్ళు.
కొన్నిసార్లు తండ్రి మందలించడంతో తండ్రికి తెలియకుండా తల్లి ఎంతో కొంత ఇచ్చి పంపేది.
రే నాన్న, ఇదిగోరా డబ్బులు తీసుకో.
రోజురోజుకూ అతడు డబ్బులు ఇస్తేగాని స్కూలుకు వెళ్ళనని మారాం చేయడంతో విసుగు చెందిన తల్లి డబ్బు ఇవ్వడం మానేసింది. తరువాత ఒకరోజు తండ్రి చొక్కనుంచి డబ్బులు తీస్తుండగా తండ్రి గట్టిగా మందలించాడు.
రే ఏంట్రా పని, దొంగతనం చేస్తున్నావా నిన్ను?
అప్పుడు తల్లి వెనకేసుకుని వచ్చింది. ఒకరోజు ఊర్లో దుకాణంలో దొంగతనం చేశాడని దుకాణ యజమాని చెప్పడంతో తండ్రి మా వారు అలా చెయ్యడని అతడితో గొడవపడిందు.
రే చూడ్రా, నీ వల్ల ఊర్లో ఉన్న వాళ్ళందరితో మాటలు పడాల్సి వస్తుంది.
ఏవండి, మన వాడు అలాంటి పనులు చేయడు, మీరు వాడిని తిట్టకండి.
తల్లి మాటలు విన్న కొడుకు తాను చేసింది తప్పు కాదని అనుకునేవాడు. పెరిగి పెద్దవాడైన అతడు జల్సాలకు అలవాటుపడి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. ఒకరోజు ఏదో పెద్ద దొంగతనం కేసులో పోలీసులు వచ్చి కుమారుడిని తీసుకోపోతుంటే తల్లితండ్రి లబోదిబోమని బాధపడ్డారు. మొదటిసారి దొంగతనం చేసినప్పుడే గట్టిగా మందలించి ఉంటే సరిపోయేది కదూ అని బాధపడ్డారు. నీతి: పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు ఆదిలోనే మందలించి మంచి మార్గంలో పెంచాలి.